అందరూ కూడా నాకు చేసిన సపోర్ట్ అనేటువంటిది ఏదైతుందో మరవలేనటువంటిది. నిజంగా కూడా మా మిస్సెస్ యొక్క రోలు చెప్పాలంటే the great. ఆమె చాలా చేసేది. నేను మిర్యాల ఉన్నప్పుడు ఎవరు వచ్చినా, సీఈలు వచ్చినా, ఎవరు ఎస్ఈలు వచ్చినా చేసినా పాపం వంట చేసి పెట్టి చేసేది. నేనేమో హెడ్ క్వార్టర్ ఏఈగా ఉంటుండేది. వీళ్ళంతా కలిసి, సంజయ్ కూడా అంతా కలిసి చేసి ప్రతి కూడా వచ్చినప్పుడల్లా చేస్తుండేవాళ్ళు. దాంతో నాకు చాలా పేరు వచ్చింది నిజంగా కూడా అప్పుడే. ఎందుకంటే హోమ్ ఫుడ్ పెట్టి చేసినప్పుడు సీనియర్ ఆఫీసర్స్కు డెఫినెట్గా they will have different చేసేది. అట్లే సీఈలు వచ్చిన వాళ్ళంతా బాగా మెచ్చుకునేవాళ్ళు. మెచ్చుకునే కాకుండా "you're lucky, me missus ఇంత మంచిగా వంటలు చేసి బేస్ చేసింది" అనేవాళ్ళు. చేసేది ప్రతి దాంట్లో కూడా she help. ఆయన ఆమె నేచర్ ప్రకారంగా ఆమె ఈవెన్ దో చాలా ఎడ్యుకేటెడ్ అయి ఉండి చేసేసి, నేను హార్డ్ వర్క్ చేస్తా అనేటువంటిది కంటే నాకంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తుంది. ఎప్పుడు కూడా she will not rest. అసలు ఇంట్లో సంబంధించినటువంటి విషయం నేను ఏది పట్టించుకునేటువంటిది ఉండదు, పట్టించుకోను, నేను ఏమి చేయను చెప్పాను. ఆమెకు అన్ని వదిలేస్తే ఆమెనే అన్ని చూసుకొని అన్ని చేసేసి చేసినటువంటి విధంగా, ఆ విధంగానే నేను కొంత చేయగలిగాను. ఎందుకంటే నాకు కాంప్రమైజ్ అయ్యే నేచర్ లేక, కాంప్రమైజ్ కాకుండా కూడా నేను నాకు నా సాటిస్ఫై నేను డ్యూటీ చేయగలిగానంటే దీని కొంత I should be strong అంతే. ఆ స్ట్రాంగ్నెస్ అనేటువంటిది my wife has given, my family అందరూ ఇచ్చారు, చేశారు. అది I never forget. అది లేకపోతే చేయలేదు, చేసేది చెప్పేది. ఎందుకంటే నేను కాంప్రమైజ్ అయ్యి ఏదో ఎక్కడెక్కడ అది చేసి చేస్తానో ఈజీ అయిపోతుంది, అంత ఇది ఉంది చేయదు. ఎక్కడ I stand for the right. ఏది ఉంటే దానికి నిలబడము, ఏది ఉంటే దానికి ఎదిరించడము, దాన్ని చేసేది అంటే చేసుకుంటూ వచ్చాను. ఆ విధంగా ఇబ్బందులు రాకుండా కూడా ఉండగలిగే లైఫ్ అంతా చేయగలిగంటే because of strong mind set. ఎవరో చెప్పారు కూడా నా దీని గురించి కూడా. నిజంగా కూడా ఆ స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉంటేనే.